ఈరోజు నేను హెయిర్ ప్యాక్ చూపిస్తాను. ఇవి అవిసె గింజలు, ఫ్లాక్స్ సీడ్స్ అంటారు కదా, అవి. ఇవి నేను ఇప్పుడు ఎలా చేయాలో చూపిస్తాను. నేను గిన్నెడు తీసుకున్నాను ఫ్లాక్స్ సీడ్స్. గిన్నెడు ఇందులో వేసేసి, ఏ గిన్నెతో అయితే తీసుకున్నామో అదే గిన్నెతో 3 గిన్నెలు వాటర్ పోయాలి. ఇవి తలకి చాలా మంచిది, తలకి ఫేస్కి. ఎలా చేయాలో చూపిస్తే నేను మీకు అప్లై చేసి చూపిస్తాను. కొంచెం డస్ట్ ఉంది, కడిగేసుకున్నాను. అంటే మామూలుగా ఉండదు, నేను తెచ్చి చాలా రోజులు అవుతుంది, 15 డేస్. కొంచెం డస్ట్ వచ్చింది. సేమ్ గిన్నెతో 3 గిన్నెలు పోసేసుకొని ఇవి మనం పొయ్యి మీద పెట్టేసుకుందాం. చాలామందికి తెలిసే ఉంటుంది, కానీ హెయిర్కి చాలా బాగుంటుంది కండిషనర్ కింద. మనకి హెయిర్ స్మూత్నెస్, సిల్కీగా ఉంటుంది, ఊడటం తగ్గుతుంది. వీక్లీ వన్స్ అన్నా పెట్టుకోండి ఒకసారి. ఇది కలుపుతూ ఉండాలి. ఇది అయిపోయింది. ఇదిగోండి, ఇలా పొంగు వచ్చిందా, తెల్లగా నొరగొచ్చిన తర్వాత జల్లీలాగా అయిపోద్ది మనకి. మీకు కనిపిస్తుందా వీడియోలో? జల్లీ థిక్నెస్ వచ్చేస్తుంది. ఇంకా మనం ఇది అయిపోయినట్టే స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఇది కొంచెం చల్లారిన తర్వాత వడగట్టేసుకోవాలి. ఈ టీ వడగట్టుకునే ఇవి ఉంటాయి కదా, లేకపోతే వైట్ క్లాత్ కానీ కాటన్వి క్లాత్ కానీ వడగట్టేసుకోవాలి నీట్గా. ఇది నేను హెయిర్కి అప్లై చేసేటప్పుడు చూపిస్తాను మళ్ళీ. ఇది కొంచెం చల్లారాలి. ఇది మనకి చల్లారిపోయింది. ఇదిగోండి, ఇలా జల్లీలాగా అవుతుంది, కనిపిస్తుందా మీకు? ఇదిగోండి ఇలాగా. ఇప్పుడు ఇందులో మనం హెయిర్కి ఎంత కావాలో అంత తీసుకోండి. మీ హెయిర్ లాంగ్ అయితే కనుక ఇది పట్టేస్తుంది ఇంత, నేను చెప్పిన కొలత ప్రకారం అయితే. చిన్న హెయిర్ కట్టిన చిన్న హెయిర్ అయితే కనుక సరిపోయింది. ఇందులో మనం నేను పారాషూట్ ఆయిల్ తీసుకున్నాను, అలోవెరా. మీ దగ్గర ఏది ఉంటే అదే తీసుకోండి. ఇందులోకి ఒక స్పూన్ వేసుకోవాలి ఆయిల్. వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి.
ఇందులో మనకి vitamin D, vitamin C, vitamin B ఉంటాయి. హెయిర్కి చాలా మంచిది. దీనివల్ల ఐరన్, కాల్షియం కూడా లభిస్తుంది. దీనివల్ల ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి నాకు. మన ఛానల్లో వీడియోలు మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇటువంటి మంచి మంచి టిప్స్, హెయిర్కి సంబంధించిన బ్యూటీషియన్ అన్నీ చూపిస్తాను మీకు. ఇది అప్లై చేసేసుకోవాలి హెయిర్కి. ఎలా చేయాలో చూపిస్తాను మీకు. హెయిర్ మొత్తం చిక్కులు ఏమన్నా ఉంటే తీసేసుకొని 2 పార్టీషన్స్ కింద తీసుకోవాలి. ఒక సైడ్ అప్లై చేసుకున్న తర్వాత ఇంకో సైడ్ అప్లై చేసుకోవాలి. ఇలాగ పాయలు పాయలు కింద తీసుకొని ఇలా మొత్తం అప్లై చేసేసుకోవాలి. పాయలు పాయలు కింద తీసుకొని మాడు కంటేటట్టు పెట్టుకోండి. మిగిలితే ఏమన్నా అప్పుడు హెయిర్కి పెట్టుకోండి. ఫస్ట్ మాడుకు అప్లై చేసేసుకోండి మొత్తం. హెయిర్ కదా గ్రోత్ అవుతుంది దీనివల్ల మనకి. బేబీ హెయిర్, నాకు చాలా మటుకు బేబీ హెయిర్ వచ్చింది. నేను వీక్లీ వన్స్ పెడతాను ఇది. తల ఊడటం అవి తగ్గుతుంది. పెట్టుకునేటప్పుడు పాతయ్యే వేసుకోండి మీరు. హెడ్ బాత్ చేస్తాకి ముందు పెట్టుకోవాలి. ఒక 1 అవర్ పెట్టేసుకున్నాం మొత్తం. ఇలా మసాజ్ కింద చేసుకోండి. పెట్టుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ ఇలాగా వేలితో మసాజ్ కింద చేసుకుంటే మనకు మసాజ్ అవుతుంది. ప్లస్ హెడ్ తలక్కడ కొంచెం హాయిగా బాగుంటుంది. ఒకసారి ఇలా చేసుకుంటే చాలు. లైట్గా, మరీ ఎక్కువ బలం పెట్టకుండా ఇలా ఇలాగా.
ఇది మిగతాది ఉంది కదా, ఒకవేళ మీరు పెట్టుకుంటే ఫేస్కి పెట్టుకోవచ్చు. నేను ఫేస్కి కూడా చూపిస్తాను, దీనివల్ల చాలా మంచిది. ఇందులో మనం ఒక స్పూను బియ్యపిండి కానీ శనగపిండి కానీ ఆప్షన్ మీరు ఏదైనా తీసుకోవచ్చు. కలుపుకొని ఫేస్కి అప్లై చేసుకుంటే ఫేస్ చాలా గ్లో వస్తుంది. ఇది హెయిర్కి పెట్టినప్పుడల్లా ఫేస్కి కూడా పెట్టుకోండి. లేదు అనుకున్న వాళ్ళు ఫ్రిడ్జ్లో అయినా మనం పెట్టేసుకోవచ్చు, మిగతాది స్టోరేజ్ చేసుకోవచ్చు. 1 వీక్ వరకు పాడవ్వదు. నేను ఒక్కొక్కసారి ఎక్కువే చేసి పెట్టేసుకుంటాను, ఏం కాదు. పెట్టుకుంటే ఒక హాఫ్ అన్ అవర్ ముందు బయట పెట్టుకుంటే ఆ కూలింగ్ అది తగ్గిద్ది మనకి. ఇందులో ఇప్పుడు నేను ఫేస్కి కూడా పెడతాను. ఇది నేను ఫేస్కి అప్లై చేయడానికి కలుపుతున్నాను. ఇది ఒక స్పూన్ కావాలి మనకి. నేను మొత్తం వేసేసుకుంటున్నాను. నెక్కి వాటికి కూడా అప్లై చేసేసుకుంటాను, నెక్ కూడా. ఇందులో ఇదిగోండి బియ్య పిండి తీసుకున్నాను నేను. ఈ ప్లేస్లో మీరు శనగపిండి అయినా తీసుకోవచ్చు. బియ్యపిండి తీసుకోవటం ఎందుకంటే శనగపిండి కంటే బియ్యపిండి వల్ల ఉపయోగం చెప్తాను నేను. బరక ఉంటుంది కదా, ఇది ఫేస్కి అప్లై చేయటం వలన ట్యాన్నెస్ పోయిద్ది, మట్టి ఏమన్నా పట్టినా కానీ మట్టి కూడా పోయిద్ది. స్క్రబ్ చేసుకోవాలి మనం, ఏది ఆరిపోయి వాష్ చేసుకునేటప్పుడు స్క్రబ్ చేసుకోవాలి. నేను అందుకే బియ్యపిండే తీసుకున్నాను. లేదు పడని వాళ్ళు ఉంటారు కొంతమంది, పడకపోతే ఆ ప్లేస్లో శనగపిండి అన్న తీసుకోవచ్చు. ఇది మొత్తం బాగా కలిపేసుకోవాలి. ఇది కలుపుకొని ఫేస్కి అప్లై చేసుకొని ఒక 15 మినిట్స్లో ఆరిపోయింది. ఇది 15 మినిట్స్లో ఫేస్ వాష్ చేసేసుకోవడమే. సోప్ పెట్టకూడదు, మామూలుగా వాష్ చేసేసుకోవడం. మొత్తం ఇది గడ్డలు కట్టింది కదా, ఇది మొత్తం బాగా స్మాష్ చేసుకుంటా కలుపుకోవాలి. సరిపోయింది. దీన్ని మనం ఫేస్కి అప్లై చేసేసుకోవడమే. ట్రై చేయండి ఒకసారి నేను చెప్పిన రెండు, బాగుంటుంది. ఫేస్ గ్లో వస్తుంది, హెయిర్ కూడా చాలా స్మూతీగా ఉంటుంది. Okay friends,
Hair pack face pack నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.